Kamal Haasan తరహాలో ఆయన వారసులు కూడా డిఫరెంట్ గా ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. ఆయన నట వారసురాలుగా వెండితెరపై అడుగుపెట్టిన ఆయన పెద్ద కూతురు Sruthi Hassan తెలుగు, తమిళంలో క్రేజీ హీరోయిన్ అనిపించుకోవడంలో బాగానే సక్సెస్ సాధించింది. అయితే కొంతకాలంగా ఈ స్టార్ డాటర్ కు కాలం కలిసి రావడం లేదు. ఇంకా చెప్పాలంటే కొంతకాలంగా ఆమె సినిమాల కంటే ఎక్కువగా ఎఫ్ఐఆర్లతోనే వార్తల్లో నిలుస్తోంది. తాజాగా తన బాయ్ ఫ్రెండ్స్ గురించి స్పందించిన శృతి గతంలో ఓ సంగీత దర్శకుణ్ణి ఇష్టపడ్డానని చెప్పింది. అయితే కరెంట్ లవర్ ఎవరన్న సంగతిని తెలివిగా దాటేసిన వైట్ బ్యూటీ పిల్లల కోసం పెళ్లి చేసుకునే ఆలోచనే లేదని స్పష్టం చేసింది. నచ్చిన వాడు దొరికితే పెళ్లితో పని లేకుండానే తల్లినవుతానంటుంది అమ్మడు. ఈ విషయంలో తల్లిదండ్రులే తనకు ఆదర్శమని చెబుతుంది. మొత్తానికి శృతి తీరు చూస్తుంటే తల్లిదండ్రుల బాటలోనే నడిచేందుకు సిద్ధమవుతున్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి.